పాఠం సంయుక్తాక్షర పదాలు. సంయుక్తాక్షరం అనగా ఒక హల్లు వేరొక హల్లుతో కూడి ఉండడం. ఇందులో కావొత్తు వేరే హల్లుతో కూడి ఉన్నటువంటి సందర్భంలో ఏర్పడిన పదాలను పలుకుదాము, రాద్దాము. ఉల్కా, జట్కా, గుట్కా, పుల్కా, చమ్కీ, మూర్ఖుడు, కర్కశం, ఉత్కంఠ, తర్కం, స్కూటరు, సర్కారు, సర్కసు, తార్కాణం, ఆస్కారం, పుష్కరం, సంస్కరణ, కర్కాటకం, పరిష్కారం, చమత్కారం. ఇప్పుడు గావొత్తు ఇతర హల్లులతో కలిసినప్పుడు ఏర్పడే పదాలను పలుకడం, రాయడం నేర్చుకుందాం. వర్గం, దుర్గం, ఖడ్గం, మార్గం, దర్గా, నాలుగు, సద్గురు, ఉద్గారం, సద్గుణం, ఉద్ఘాటన, మార్గశిరం, భగవద్గీత, దుర్గంధం, ఫాల్గుణం, దుర్గుణం. ఇప్పుడు చావొత్తు ఇతర హల్లులతో కలిసి ఉన్న అక్షరాలతో ఏర్పడిన పదాలను పలుకడం, చదవడం నేర్చుకుందాము. దాల్చు, మార్చి, కుర్చీ, ఖర్చు, లాల్చి, కూర్చొని, మార్చుట, ఊడ్చుట, కాల్చుట, పూడ్చుట, పర్చూరు, వాల్చుట, దాల్చుట, ఆశ్చర్యం. ఇప్పుడు జావొత్తు ఇతర హల్లులతో కూడి ఉన్న సంయుక్తాక్షరం వలన ఏర్పడిన పదాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. దర్జీ, సబ్జా, జార్జీ, దర్జా, జడ్జీ, అర్జీ, వర్జం, ఘర్జన, నిర్జన, వాల్జడ, నిర్జలం, నిర్జీవం, బెల్జియం, బూర్జువా, అర్జునుడు. పాఠం సంయుక్తాక్షర పదాలు. టావొత్తు ఇతర హల్లులతో కూడి ఉన్న సంయుక్తాక్షరాలతో ఏర్పడిన సంయుక్తాక్షర పదాలను పలుకడం, రాయడం నేర్చుకుందాము. పల్టీ, గిల్టీ, కోర్టు, చార్టు, అష్టమి, కష్టాలు, ఇష్టాలు, మాస్టారు, డాక్టరు, యాక్టరు. ఇప్పుడు డా ఒత్తు ఇతర హల్లులతో కూడి ఉన్న సంయుక్తాక్షర పదాలను చదవడం, రాయడం నేర్చుకుందాము. బోర్డు, గార్డు, డాల్డా, వార్డు, ఆర్డరు. ఇప్పుడు నా ఒత్తు ఇతర హల్లులతో కూడి ఉండగా ఏర్పడిన సంయుక్తాక్షరం, ఆ సంయుక్తాక్షరంతో ఏర్పడిన పదాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. కృష్ణ, వర్ణం, ఉష్ణం, కర్ణం, చూర్ణం, కర్ణుడు, విష్ణువు, సంపూర్ణ. ఇప్పుడు తావొత్తు ఇతర హల్లులతో కూడినప్పుడు ఏర్పడే సంయుక్తాక్షరం, ఆ సంయుక్తాక్షరాలతో ఏర్పడిన సంయుక్తాక్షర పదాలను పలుకడం, చదవడం సాధన చేద్దాము. వార్త, కర్త, పస్తు, వక్త, కార్తె, మూర్తి, సూక్తి, భర్త, భక్తి, శాల్తీ, కల్తీ, హస్తం, నేస్తం, రక్తం, వస్తువు, దుస్తులు, తారు, సప్తమి, ఇస్తరి, దస్తూరి, కస్తూరి, వర్తకం, విస్తారం, మోస్తరు, స్థూలం, స్థానం, స్తంభం. ఈ పాఠ్యాంశంలో సంయుక్తాక్షర పదాలు చదవడం, రాయడం తెలుసుకుందాం. ఇప్పుడు నా ఒత్తు ఇతర హల్లులకు కలిసినప్పుడు ఏర్పడే సంయుక్తాక్షరం, ఆ సంయుక్తాక్షరంతో ఏర్పడిన సంయుక్తాక్షర పదాలు చదవడం, రాయడం సాధన చేద్దాం. అగ్ని, నిమ్న, లక్నో, రాట్నం, స్నేహం, చిహ్నం, పట్నం, కట్నం, స్నానం, పల్నాడు, యత్నం. ఇప్పుడు సంయుక్తాక్షర పదాలు పావొత్తు ఇతర హల్లులకు కలిసినప్పుడు ఏర్పడేవి. మార్పు, కూర్పు, తీర్పు, తూర్పు, అల్పం, సర్పంచి, దర్పణం, అర్పణం, కర్పూరం, కోల్పోవు, ఏర్పాటు, తోడ్పాటు. ఇప్పుడు బావొత్తు ఇతర హల్లులతో కలిసినప్పుడు ఏర్పడిన సంయుక్తాక్షరం, ఆ సంయుక్తాక్షరం మూలంగా ఏర్పడిన సంయుక్త పదాలను పలుకడం, రాయడం సాధన చేద్దాము. అక్బరు, బీర్బల్, దర్బారు, గర్భం, విదర్భ, నిర్భయ, దుర్భాష, ఆర్భాటం, కాల్బలం, ఆవిర్భావం.
ఇప్పుడు మావొత్తు ఇతర హల్లులతో కలిసినప్పుడు ఏర్పడే సంయుక్తాక్షర పదాలను పలుకడం, రాయడం సాధన చేద్దాము. పద్మ, జన్మ, ఆత్మ, సుష్మా, రశ్మి, కర్మ, మహాత్మా, వాల్మీకి, ఉన్మాది, మర్మం, దాల్మియా, అల్మారా, బాస్మతి, భస్మం. సంయుక్తాక్షర పదాలు యావత్తు ఇతర హల్లులతో చేరినప్పుడు ఏర్పడు పదాలను చదవడం, రాయడం నేర్చుకుందాము. కావ్యం, వాక్యం, భాగ్యం, ధ్యానం, రాజ్యం, వైద్యం, ధైర్యం, న్యాయం, నైవేద్యం, మర్యాద, బాహ్యం, అత్యంత, అధ్యయనం, ఆద్యంతం, ఆప్యాయం, శ్యామలాం, ఆరోగ్యం. ఇప్పుడు సంయుక్తాక్షర పదాలు రావొత్తు ఇతర హల్లులకు చేరినప్పుడు ఏర్పడే సంయుక్తాక్షరంతో ఏర్పడే పదాలు చదవడం, రాయడం సాధన చేద్దాము. వక్రం, చక్రం, విక్రమ, గ్రామం, గోత్రం, శత్రువు, ప్రగతి, శ్రవణ, ప్రదేశం, ప్రవేశం, ప్రమాదం, ప్రపంచం, భ్రమణం, ప్రమేయం. ఇప్పుడు లావొత్తు ఇతర హల్లులకు చేరినప్పుడు ఏర్పడే సంయుక్తాక్షర పదాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. పండ్లు, అట్లు, పుట్లు, ఆంగ్లం, ఆశ్లేషం, క్లేశం, క్లోమం, కొట్లాట, శ్లాఘం, అశ్లీలం, ఫర్లాంగు. వావొత్తు ఇతర హల్లులకు చేరినప్పుడు ఏర్పడు పదాలను పలుకడం, రాయడం సాధన చేద్దాము. స్వరం, స్వర్గం, ద్వారం, గర్వం, జ్వరం, జ్వాల, హల్వా, పూర్వం, పర్వతం, అన్వయం. సంయుక్తాక్షర పదాలు షావొత్తు ఇతర హల్లులతో కలిసినప్పుడు ఏర్పడే పదాలను పలుకుదాము, రాద్దాము. దర్శి, స్పర్శ, విమర్శ, దర్శనం. పాఠం సంయుక్తాక్షర పదాలు. షావొత్తు ఇతర హల్లులతో కూడినప్పుడు ఏర్పడే పదాలను పలుకడం, రాయడం తెలుసుకుందాం. వర్షం, వార్షిక, శీర్షిక, కర్షక. సంయుక్తాక్షర పదాలు సావొత్తు ఇతర హల్లులతో కలిసినప్పుడు ఏర్పడే పదాలు చదవడం, రాయడం నేర్చుకుందాం. పర్సు, పెప్సీ, ఉత్సవం, ఉత్సాహం, తత్సమానం, సంవత్సరం. పాఠం సంయుక్తాక్షర పదాలు. హావొత్తు ఇతర హల్లులతో కలిసినప్పుడు ఏర్పడే పదాలు చదవడం, రాయడం తెలుసుకుందాం. అర్హత, గైర్హాజరు, గర్హనీయం, బిల్హనుడు. పాఠ్యాంశం సంయుక్తాక్షర పదాలు పలుకడం, రాయడం సాధన చేద్దాము. స్వస్తి, స్వర్గం, స్వప్నం, ప్రక్రియ, దౌర్జన్యం, స్వస్థలం, జ్ఞప్తి, శ్రేష్టం, వ్యక్తిత్వం, దుర్మార్గం, మస్తిష్కం, ప్రత్యూష, అద్వంద్వం, ప్రత్యక్షం, స్తోత్రం, వ్యంగ్యం, ఐశ్వర్యం, విఘ్నేశ్వర, ఆశ్చర్యం, వాత్సల్యం, వ్యత్యాసం, ఆధ్యాత్మిక, ఆధ్వర్యం, వ్యాఖ్యానం, తన్మయత్వం.